స్వామి శరణమయ్యప్ప. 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 జ్ఞానంతోను అజ్ఞానముతోను నేను మేము చేయు చేసిన సకల ఒప్పు తప్పులను మన్నించి కాపాడాలను. సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రరాయిగా అమరి ఉండి కాశీ, రామేశ్వరం, మలయాళం, కేరళ, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రములలో ఏకచక్రాధిపత్యంగా పరిపాలించు ఓం శ్రీ హరి హర సుఖ ఆనంద్ చిత్త అయ్యా అయ్యప్ప నేను మేము మన చేత గాని వాకు చేత గాని కర్మ చేత గాని చేయు చేసిన సకల ఒప్పు తప్పులను మన్నించి కాపాడు స్వామియే శరణం శరణం అనుకుంటా. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం.
గురుపదాయ మంగళం దత్తాత్రేయ
గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం.
నమో పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర
నమో పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర.
గజానాయ మంగళం చరణాయ మంగళం.
గజానాయ మంగళం షడనాయ మంగళం.
గజానాయ మంగళం చరణాయ మంగళం.
గజానాయ మంగళం షడన శంకరాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
వానరవీర మంగళం సూర్యపుత్ర మంగళం.
వానరవీర మంగళం సూర్యపుత్ర మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
పార్వతీపతే హర మహాదేవ.
శంభో శంకర
పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర
పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర.
శబరిగిరి అయ్యప్ప నిత్య జయ మంగళం.
శబరిగిరి అయ్యప్ప నిత్య జయ.